తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ వారికి సముచిత న్యాయం జరుగుతుంది అని రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ అన్నారు నేడు మదనపల్లి మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా నియమితులైన సుబ్రహ్మణ్యం రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు పార్టీ కోసం కష్టపడ్డ వారికి రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది అని రికమెండేషన్స్ వల్ల పదవులు వస్తాయనే సాంప్రదాయం టీడీపీ పార్టీలో లేదన్నారు ఈ కార్యక్రమంలో ప్రభాకర్ కాశీ శ్రీరామ్ రెడ్డి నాయుడు మల్లం శ్రీనివాసులు ప్రకాష్ నాయుడు మల్లం ప్రకాష్ నాయుడు పసుపు రెడ్డి శ్రీనివాసులు కలిసం ప్రకాష్ నాయుడు షేక్ సికిందర్ బాషా తదితరులు పాల్గొన్నారు మదనపల్లి మార్కెట్ నాయకుడు అందులో భాగంగా తెలుగుదేశం పార్టీకి ఎంతో కష్టపడ్డ ఎంతో మంది నాయకులకు కార్యకర్తలకు ఈరోజు న్యాయం జరిగిందనేది ఉదాహరణ మా సుబ్రహ్మణ్యం రెడ్డి ఎందుకంటే ఒక పక్క శ్యామలమ్మ కావచ్చు ఒక పక్క సుబ్రహ్మణ్యం రెడ్డి కావచ్చు ఒక పక్క మున్ ఫ్యామిలీ కావచ్చు అదేవిధంగా నరసింహుల ఫ్యామిలీ కావచ్చు నిమ్మలపల్లి విజయ్ ఫ్యామిలీ కావచ్చు ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ కార్యకర్తలకు ఎప్పుడైనా న్యాయం జరుగుతుందనేది నిన్న తెలుగుదేశం పార్టీ మార్కెట్ గార్డ్ అనౌన్స్ చేయన ఉదాహరణ అందులో భాగంగా మా అయినటువంటి ముప్పై నాలుగో వాడు ముందు కౌన్సిలర్ అంజనేయులు గారికి వైస్ చైర్మన్ ఇవ్వడం ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఎవరో రికమెండ్ చేస్తే పదవులు వస్తాయనేది అని ఈ సందర్భంగా అందరికీ అర్థమైంది ఇంకా రెండు వేల పద్నాలుగు నుంచి కష్టపడిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇంకా దాదాపు ఇరవై మంది ఉన్నారు మదనపల్లి నియోజకవర్గంలో ఆ రోజుల్లో మాతో పార్టీ కష్టకాలంలో రోడ్లలో ధర్నాలు చేసి కేసులు పెట్టించుకొని వాళ్ళందరికీ కూడా మనం న్యాయం చేస్తాం ముందుగా మార్కెట్ గార్డుకు సంబంధించిన డైరెక్ట్ పెద్దవాళ్ళు చైర్మన్ గారికి వైస్ చైర్మన్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఎందుకంటే నిన్న చూసాం డైరెక్ట్ సీఎంఓ ఆఫీస్ నుంచి నేమ్స్ వెలువడే పరిస్థితి ఉంది కాబట్టి ఇంకా రాబో రోజుల్లో ఇంకా అందరికీ గట్టిగా ఆ రోజైతే ఎవరైతే మాతో పాటు నిలబడ్డారో వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా జిల్లా మంత్రి వర్యులు రాంప్రసాద్ రెడ్డి గారి దృష్టికి అదేవిధంగా బీసీ జనార్దన్ రెడ్డి ఇన్ఛార్జీ మినిస్టర్ దృష్టికి మా యువనాయకుడు నారా లోకేష్ గారి దృష్టికి మా సీఎం గారి దృష్టికి అదే అదేవిధంగా మదనపల్లిలో మాజీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరికీ న్యాయం చేసి